ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము మనందరికీ తెలిసినటువంటి ఒక వాక్య భాగాన్ని నేను మీకు చెప్పాలని ఆశపడతా ఉన్నాను. ఏంటి అంటే లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పయో వచనం నుంచి ముప్పై ఏడో వచనం వరకు చదివితే మనకి కొన్ని విషయాలు కనపడతాయి. ఏంటి అంటే అందుకు అంటున్నాడు, అందుకు యేసు ఎట్లనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతన్ని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొర ప్రాణముతో విడిచిపెట్టి వెళ్ళారంట. యేసుక్రీస్తు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, ఒక మనుష్యుడు ఉన్నాడు, ఆయన ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాడు? యెరూషలేము నుండి యెరికో పట్టణానికి వెళ్తున్నాడంట. సరే, ఉదాహరణకి గమనించండి, అదే ఈ ఉప్పలపాడు ప్రాంతం నుంచి, అర్థమైందా? లేకపోతే ఆ ప్రక్కన ఉన్నటువంటి ఆ పక్కన ఉన్నటువంటి ఒక చిన్న ఊరికి వెళ్తున్నాడు అనుకోండి, ఎవరైనా ఒక వ్యక్తి వెళ్తా ఉండగా మార్గ మధ్యలో దొంగలు ఏం చేశారు అంటే ఆయన్ని కొట్టి ఆయన బట్టలు దోచుకొని ఆయనని కొర ప్రాణముతో విడిచిపెట్టి వెళ్ళారు. ఇది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా జరిగినటువంటి సంగతి. అందుకు యేసు అంటున్నాడు, కొర ప్రాణముతో ఉన్నటువంటి వ్యక్తి ఆ మార్గంలో పడి ఉండగా అదే మార్గము గుండా ఎవరు వెళ్ళారు? యాజకుడు అదే మార్గంలో వెళ్ళాడు. అదే మార్గంలో లేవీలు అంటే మందిరంలో పరిచర్య చేసేటువంటి వ్యక్తులు ఆ మార్గం గుండా వెళ్ళారు. కానీ సమరయుడు యేసుక్రీస్తుని గురించి తెలియనటువంటి వ్యక్తులు కూడా ఆ మార్గమును గురించి ఆ మార్గంలోనే బయలుదేరారు. కానీ ఈ ముగ్గురు వ్యక్తుల్లో ఒక వ్యక్తిని మనము ఈరోజు బాగా ఎక్కువగా చెప్పుకోవాలి. ఎందుకంటే యాజకుడు అదే మార్గంలో బయలుదేరాడు, వెళ్ళాడు, చూశాడు, కానీ పక్కగా వెళ్ళిపోయాడు. యాజకుడు అంటే ఎవరు? పాస్టర్ గారు. చర్చిలో ఉండేటువంటి పాస్టర్ గారు అదే మార్గంలో వెళ్తూ కూడా అది చూసి పక్కగా వెళ్ళిపోయాడు. అలాగే చర్చిలో పరిచర్య చేసినటువంటి వ్యక్తులు కూడా ఆ మార్గంలో ఉండి చూసి కూడా వాళ్ళు పక్కగా వెళ్ళిపోయారు. కానీ సమరయుడు మాత్రము, సమరయుడు మాత్రమే, అర్థమైందా? సమరయుడు మాత్రమే అతనిని చూసి జాలిపడ్డాడు. జాలిపడ్డాడు. ఎందుకు జాలిపడ్డాడు? ఎందుకోసం జాలిపడాల్సి వచ్చింది? దెబ్బలున్నాయి అతనికి, కొట్టారు అతన్ని బాగా. కొడితే ఎవరికైనా సంతోషమేనా? ఏమండి, ఎవరైనా నిన్ను కొట్టి గాయపరిచారనుకోండి, ఎవరైనా చూస్తే సంతోషంగా ఉంటుందా?
అరే రే పాపం బాగా కొట్టారే, అరే పాపము బాగా కొట్టేశారే, కొట్టేసి ఇదిగో ఈ ప్రాంతంలో పడేశారే అని ఎంతగా మనము బాధపడతాం. ఉంటుందా? మనిషి అన్నోడికి కొద్దిగా జాలి దయ ఖచ్చితంగా కొద్దో గొప్ప అడుగునో బడుగునో ఉంటుంది. కానీ మరి ఈ యాజకులు ఎందుకు జాలి పడలేకపోయారు చూసి? ఈ పరిచర్య చేసే వాళ్ళు ఎందుకు జాలి పడలేకపోయారు? కేవలం సమరయుడు మాత్రమే ఎందుకు జాలి పడ్డాడు ఇతని పట్ల? చెప్పగలరా ఎవరైనా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ ఇది, గుర్తుపెట్టుకోండి. కేవలము ఎదుటి వ్యక్తుల్ని జాలిపడాలి అంటే, ఎదుటి వారిని చూసి వారి బాధల్ని పరామర్శించడానికి, పాపంలో ఉన్న వారిని గనక చూసి వారి కొరకు ప్రార్థించే మనసు కేవలం క్రీస్తు మనసు ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే వస్తుంది, గుర్తుపెట్టుకోండి, మరెవరికి రాదు. మరి ఈయన ప్రార్థనకు వెళ్ళేవాడు కాదే, మరి ఎక్కడి నుంచి వచ్చింది ఈయనకి? ప్రార్థనకు వెళ్ళేవాడు కాదు, సమరయులు అయినా కానీ ఇతనికి మంచి మనసు ఉంది. అతను చూసి బా జాలిపడ్డాడు అతని మీద. అయ్యయ్యో కొట్టేశారే, బట్టలన్నీ లాగేసుకున్నారు, తన కాడ డబ్బు బొబ్బు మొత్తం లాగేసుకొని అతను కొర ప్రాణముతో కుట్టి మిట్టాడుతుండగా తనని చూచి జాలిపడ్డాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువు కూడా నిన్ను నన్ను బట్టి కూడా నీ స్థితిని నా స్థితిని చూచి జాలి పడతా ఉన్నాడు. ఆయన జాలి పడుతున్నాడు. ఆయన పాపములో కొట్టి మిట్టాడుతున్న వ్యక్తులను చూసి, పాపములో నలిగిపోతున్న వారిని గురించి, పాపంలో బ్రతుకుతున్న వారి గురించి దేవుడు జాలి పడుతున్నాడు. వాళ్ళని చూసి ఇంకా మారతారేమో, ఇంకా మార్చుకుంటారేమో, ఈ పాపాల నుంచి ఇంకా విడుదల పొందుతారేమో అని ఆయన చూచి జాలి పడుతున్నాడు. ఎట్లా చూస్తున్నాడు ఆయన? ఎక్కడి నుంచి చూస్తున్నాడు? ఈయనైతే సమరయుడు మార్గం గురించి వెళ్తే ఆయన కనపడ్డాడు. ఆయన ఎక్కడి నుంచి చూస్తున్నాడు? ప్రభువు మనల్ని పై నుంచి చూస్తున్నాడు. అంతేనా? ఆయనకు అందరు కనపడతారా? అందరూ కనపడతారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిన్ను నన్ను మనందరినీ కూడా ఆయన చూస్తున్నాడు. దేవుని మార్గాన్ని విడిచిపెట్టిన వాళ్ళ గురించి, పాపంలో నడిచే వాళ్ళ గురించి ఆయన జాలి పడతా ఉన్నాడు, జాలి పడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, ఈ సమరయుడు కూడా అతని పట్ల జాలి కలిగి అయ్యయ్యో అనుకొని వెళ్ళిపోయాడా? వెళ్ళిపోలా. అతనిని ఏం చేశాడు అంటే చూడండి, అతని మీద జాలి పడిందే కాక నూనె రాసి ద్రాక్షారసాన్ని పోసి తన గాయాలను కట్టి, అతని గాయాలను కట్టి తన వాహనాన్ని ఎక్కించుకున్నాడు. ఇది మంచి పని అంటే. ఏమండి, మంచి పని మంచి పని చేయాలంటే చాలామంది ఈరోజు చూసారా, ఏదైనా ఒక పని చేయాలనుకోండి, నేను చాలా చూస్తుంటాను రోడ్ల మీద యాక్సిడెంట్లు జరుగుతాయి.
చాలామంది కళ్ళ ముందే చూస్తుంటారు కానీ పట్టించుకోరు. ఎందుకంటే నాకేం అవసరం, ఏమండి నాకేం అవసరం, లేకపోతే నేను ఇతన్ని పట్టించుకొని ఇతన్ని హాస్పిటల్కి జాయిన్ చేస్తే పోలీసులు నన్నేమైనా అంటారేమో, లేకపోతే నా మీదకి ఏమైనా వస్తుందేమో, వీళ్ళని తీసుకెళ్ళి నేను హాస్పిటల్లో పడేస్తే, లేకపోతే నన్నే నేనే గుద్దానని, లేకపోతే నేనే గాయపరిచానని ఏమైనా అంటారేమో అని దగ్గరికి ఎవరు రారు కదా. ప్రేమిటి దేవుని బిడ్డలారా, చాలా మంది నేను చూశాను నేను అలా. నాకెందుకు, వాడు పడితే పడిని, చస్తే చావని, అలా రక్తపు మడుగులో ఉన్నటువంటి వ్యక్తుల్ని, అలా ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తుల్ని చాలా మంది ఏం చేస్తున్నారంటే వెళ్ళిపోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ప్రభుత్వాలు కూడా ఒక నిర్ణయం తీసుకుంది. ఎవరు సమాచారం ఇచ్చినా కానీ వాళ్ళని వాళ్ళని ఇబ్బంది పెట్టద్దని ప్రభుత్వం చెప్తా ఉంది. అందుకని ఈరోజు ఇంకా ఎక్కువైపోతా ఉన్నాయి, ఎక్కువైపోతా ఉన్నాయి. ఏంటంటే సమాచారం ఇచ్చే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. ఏదో రోడ్డు మీద చూస్తున్నారు, ఫలానా ప్రమాదం జరిగిందంటే ఉచితంగా ఉన్నటువంటి ఒకటి సున్నా ఎనిమిదికి ఫోన్ చేసేస్తున్నారు. మంచి పనే ఏమండి, ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని నీ వంతుగా నీవు సాయం చేయటం అది నీ బాధ్యత, అంతేనంటారా? ఇవాళ రేపు అవ్వచ్చు, రేపు ఇంకొకళ్ళు అవ్వచ్చు, లేకపోతే నీ ఇంటి వాళ్ళు కూడా అవ్వచ్చు, చెప్పలేం కదా. కానీ ఈ వ్యక్తి ఆయన చుట్టమనో ఆయన బంధువనో అనుకొని ఆయన్ని తన వాహనాన్ని ఎక్కించుకోవాలి. ఎవరో తెలియదు కానీ తన మీద జాలిపడి నూనె రాసి ద్రాక్షరసాన్ని పోసి, ప్రియుడైన దేవుని బిడ్డలారా, తన వాహనాన్ని ఎక్కించుకొని తిరిగి తీసుకొని ఒక పూట కోన వాడి ఇంట్లో అతన్ని చేర్చాడు. ఎంత మంచి మనసు, ఎంత మంచి వ్యక్తి. ఇలాంటి మంచి మనసు ప్రార్థనకు వస్తున్న వారిలో ఉంటుందా? ప్రార్థనకు వస్తున్నటువంటి నీలో ఇలాంటి మంచి మనసు ఉందా? జాలి కలిగినటువంటి హృదయం నీకుందా? నీ పొరుగువారు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, నీ పొరుగువారు బాధలో ఉన్నప్పుడు పరామర్శిస్తారా? ఏమండి, నీ శత్రువే వాడికి దెబ్బలు తగిలాయి అనుకోండి, వెళ్ళిపోయి చక్కగా ఎరా భలే తగిలాయరా అని పలకరిస్తారా? కనీసం వాళ్ళని కనీసం వాళ్ళ ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళని కనీసం వెళ్ళి పరామర్శించటము మన బాధ్యత. మన స్నేహితులు, మన మిత్రులు, మన బంధువులు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళి మనము పరామర్శించాలి. చాలామంది అలా చేయరు. బాగా తెలిగిందిలే వాడికి, బాగా అయిందిలే, వాడు నన్ను ఒకప్పుడు ఇట్లా అన్నాడు, ఒకప్పుడు నన్ను ఎలా చేశాడు, నన్ను అలా అన్నాడు కాబట్టి తిక్క అణిగిందిలే వాడికి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు మనస్సు అది కాదు. ప్రభు ప్రార్థనకు వస్తున్నటువంటి నీలో అలాంటి మనసు కలిగి ఉంటే అది కరెక్ట్ అయిన భక్తి కాదు, కరెక్ట్ అయినటువంటి ఆలోచన కాదు. ప్రభు మనసు ఎప్పుడు కూడా జాలి కలిగిన హృదయం అయింది, దయ కలిగిన వాడు ఆయన. మరి ఆయన్ని అనుసరిస్తున్న నీలో ఈ జాలి లేకపోతే, ఎదుటి వారిని చూసి నువ్వు కనికరించకపోతే, ఉపయోగం ఏమీ లేదు. ప్రేమిటంటే దేవుని బిడ్డలారా, నువ్వు సాతానుతో నువ్వు సంబంధాలు కలిగి ఉంటే నీ హృదయాన్ని సాతాను ఏం చేస్తాడంటే కఠినముగా మారేటట్లుగా చేస్తాడు, బండ మారిపోయేటట్లుగా చేస్తాడు. శోధన కాల సమయంలో నిన్నేం చేస్తాడంటే బండబారేటట్లుగా చేసేస్తాడు. ఇంకప్పుడు ఇంకేం జాలి ఉండదుగా. ఎదురైనా చూశారనుకోండి, పాపం అనిపిస్తా? అనిపించదు. ప్రేమిటంటే దేవుని బిడ్డలారా, ప్రభువు నీకు మెత్తనైన మనస్సునిచ్చాడు దేవుడు. ఈ సమరయుడు ఆ ఆ వ్యక్తిని ఏం చేశాడు అంటే, ఒక పూటకుండి వాళ్ళ ఇంట్లో ఇచ్చి కాడ ఇంకా ఏమైనా డబ్బులు అవసరమైతే నేను మరలా వచ్చి ఇస్తాను, ఇతన్ని జాగ్రత్తగా చూసుకోనండి. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నీ పట్ల నా పట్ల కూడా ఇలాంటి జాలి కలిగే ఉన్నాడు, ఇలాంటి దయ కలిగే ఉన్నాడు ఆయన. అందుకే ఆయన తన దివ్య మహిమను విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు? జాలి పడ్డాడు పాపంలో ఉన్న వారిని బట్టి. జారత్వంలో, వ్యభిచారంలో, పలు విధమైనటువంటి పాపంలో ఉన్నటువంటి వ్యక్తులను చూచి ఆయన జాలి పడతా ఉన్నాడు. ఏం చేస్తున్నాడు సాతానుగాడు? నిన్ను నిరుత్సాహంగా లేకుండా చేస్తాడు. అంటే నీ వస్త్రములు లేకుండా చేస్తా ఉన్నాడు వాడు. రక్షణ అంటే ఈ వస్త్రాలు నీకు లేకుండా చేస్తా ఉన్నాడు. నిన్ను దెబ్బల చేత కొట్టేసి నిన్ను నరకానికి దగ్గరగా చేస్తా ఉన్నాడు వాడు. అయినా ప్రభు నిన్ను చూస్తూ జాలి పడుతున్నాడు. ఉందా ఆ జాలి? ప్రేమిటంటే దేవుని బిడ్డలారా, ఇదే మార్గంలో యాజకుడు లేవీలు ఇద్దరు వెళ్ళారు, కానీ వాళ్ళు ఏమీ చేయలేకపోయారు. కానీ ప్రేమిటంటే దేవుని బిడ్డలారా, కేవలం భక్తి ఉన్నంత మాత్రానే సరిపోదు. అందుకే అంటాడు, క్రియలు లేని భక్తి వ్యర్థము. అంతేనా? క్రియలు లేకుండా భక్తి ఉన్నంత మాత్రాన నాకు భక్తి ఉంది భక్తి ఉంది, ప్రార్థనకి వెళ్తున్నా, లేకపోతే నేను పాటలు పాడుతున్నా, దేవుని మందిరానికి వస్తున్నా అని నువ్వు డబ్బా కొట్టుకుంటావేమో. క్రియలు లేకపోతే నీ భక్తి వ్యర్థమే. క్రియాపూర్వకమైన జీవితం నీలో లేకపోతే, యేసు మనస్సు నీ హృదయంలో లేకపోతే నీవు బ్రతికున్నా చచ్చిన శవానివే. గుర్తుపెట్టుకోండి. ఈ సమరయుడు జీవితంలో చూసారా, యేసుక్రీస్తు గురించి ఆయన తెలియకపోయినా కానీ, క్రైస్తవుడు కాకపోయినా కానీ చూసారా ప్రియుడైన దేవుని బిడ్డలారా, ఎంత జాలి కలిగి ఉన్నాడో యాజకుల పట్ల. యాజకుడు ఏం చేశాడో వెళ్ళిపోయాడు, లేవీడు వెళ్ళిపోయాడు, కానీ ఈ సమరయుడు మాత్రమే ఆ వ్యక్తి పట్ల జాలి పడ్డాడు. మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. ఓసారి ఇంతే, ఒక దైవ సేవకుడు బాగా వాక్యం చెప్తా ఉన్నాడు, వాక్యం చెబుతా ఉన్నాడు, అందరూ వీక్షిస్తా ఉన్నారు, చాలా మందికి వెళ్తా ఉంది. ఈరోజు ఫేస్బుక్లో వాట్సాప్లో వెళ్ళినట్లుగా అందరూ వెళ్తున్నారు, వీక్షిస్తా ఉన్నారు. కానీ ఒకరోజు ఏం జరిగిందంటే, ఆ పాస్టర్ గారు బస్సులో ప్రయాణం చేస్తున్నాడు.
బస్సు ఎక్కాల్సి వచ్చింది. బాగా అందరూ ఆయన వాక్యాలు అందరూ వీక్షిస్తున్నారు. ఎక్కడ ప్రార్థనలు పెడితే కొంతమంది వింటున్నారు, చూస్తున్నారు. అలాగే ఒకరోజు పాస్టర్ గారు బస్సు ఎక్కారు. బస్సు ఎక్కి బాగా బస్సు బాగా రష్గా ఉంది. టికెట్ కొట్టించుకున్నారు. టికెట్ కొట్టించుకొని కండక్టర్ గారు ఏం చేశారు అంటే, కొద్దిగా కొట్టాల్సినటువంటి టికెట్ పది రూపాయలు అయితే ఉదాహరణకి కొట్టేసిన తర్వాత ఆ పాస్టర్ గారు చిల్లర ఈ కండక్టర్ గారు ఎక్కువ ఇచ్చారు, ఎక్కువ ఇచ్చారు. ఎక్కువ ఇచ్చి ఆయన కొట్టేసి టికెట్లు కొట్టేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ పాస్టర్ గారు అనుకుంటున్నాడు, ఏంది కండక్టర్ గారు నాకు ఎక్కువ చిల్లర ఇచ్చాడు ఏంది అనుకొని తనను తాను అనుకుంటా ఉన్నాడు. ఈలోపు బాగా రష్గా ఉంది, వెళ్ళి వెద్దామంటే వెళ్ళలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో చివరికి తన గమ్యం వచ్చినప్పుడు ఇద్దాంలే అనుకొని అనుకొని అలాగే ఉన్నప్పుడు తన గమ్యం వచ్చింది. వచ్చినప్పుడు తను దిగాల్సిన ప్రాంతం వచ్చినప్పుడు దిగుతుండగా కండక్టర్ గారికి, ఇదిగో కండక్టర్ గారు మీరు డబ్బులు ఎక్కువగా నాకు ఇచ్చారు తీసుకోండి అని అన్నప్పుడు ఆయన తీసుకుంటూ ఒక మాట అన్నాడు, పాస్టర్ గారు నేను కావాలనే మీకు ఎక్కువ డబ్బులు ఇచ్చాను, ఎందుకు మీరు చెబుతారు కానీ చేస్తారో లేదో చూద్దామని నేను అలా డబ్బులు ఎక్కువ ఇచ్చాను. చూసారా కండక్టర్ గారు ఎలా చేశారు అంటే, కేవలం అదే పాస్టర్ గారు ఇవ్వకుండా సైలెంట్గా ఎక్కువ ఇచ్చారులే అనుకుంటే సాక్ష్యం ఏమైపోయేది? ఏమనుకునే వాళ్ళు ఆయన కండక్టర్ గారు? దేవుని నామానికి అవమానం కలుగుద్ది. ప్రేమిటి దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, కేవలం మనలో భక్తి ఉన్నంత మాత్రాన సరిపోదండి, క్రియలు కావాలి. నీ జీవితంలో క్రియలు కావాలి. నీ పొరుగువాని పట్ల ప్రేమ కలిగినటువంటి మనసు నీకు కావాలి. నీ పొరుగువాడిని చూసినప్పుడు నీలో జాలి కలిగినటువంటి హృదయం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నువ్వు ఆత్మను రక్షించగలుగుతావు. ఒక ఒక ప్రాణాన్ని ఇతను కాపాడగలిగాడు. అలాగే పాపంలో ఉన్నటువంటి వ్యక్తి నశించిపోతున్నప్పుడు ఆ వ్యక్తి పట్ల నీకు కలగాల్సింది మొదట ఏంటంటే జాలి, అసహ్యం కాదు నీకు కావాల్సింది. యేసుక్రీస్తు ఆ వ్యభిచారం చేస్తున్న స్త్రీని రాళ్లతో కొట్టి కొడత కొట్టాలనుకొని ఆయన దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడు? జాలి పడ్డాడు, ఆమె మీద జాలి పడ్డాడు. అందరూ రాళ్ళేసి చంపుదాం అనుకున్నారు, కానీ ఆయన, అమ్మా వాళ్ళు ఏమైనా చేశారా, నేను నిన్నేం చేయను, ఇక నుంచి పాపం చేయమాకు, జాలి పడ్డాడు ఆయన. అందుకే ఆమె తన పాప జీవితాన్ని అంతటిని విడిచిపెట్టి పరిశుద్ధంగా బ్రతికింది. పాపంలో ఉన్న వారి పట్ల నీకు అసహ్యం వద్దు, వాళ్ళ పట్ల నువ్వు జాలి కలిగి ఉండు, వాళ్ళని వాళ్ళని ప్రేమగా పలకరించు, వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేయి, కష్టాల్లో ఉన్న వారిని పరామర్శించు, నీకు చేతనైనంత వరకు నువ్వు సహాయం చేయి, అంతేగాని సనగొద్దు, గొనగొద్దు, నీ మాటల చేత వాళ్ళని దుఃఖ పెట్టవద్దు. ప్రిమిటివ్ దేవుని బిడ్డలు, ఇతను అన్నాడా, బాగా కొట్టారులేరు నిన్ను, ఏం చేశారా నువ్వు ఈ టైంలో నువ్వు బయలుదేరేది, ఎవరు లేకుండా ఒంటరిగా నువ్వు బయలుదేరేది? సమరయుడు అన్నాడా ఆయన్ని? ఏమీ అనలేదండి. ఏమంటే ఆకలైన వాడికి ఏం పెడతారు? అన్నం పెడితే వాడికి కడుపు నిండిద్ది. ఆకలైన వాడు ఎరే బాగా అయింది ఆకలి అంటే బాగుంటుందా? ప్రిమిటింటి దేవుని బిడ్డలారా, సమరయుడు ఆ వ్యక్తి ప్రాణాన్ని కాపాడాడు. నీ నా బాధ్యతలు కూడా ఏమిటంటే నశించిపోయేటువంటి ఆత్మలను రక్షించడమే మన ధ్యేయము. పాపములో కొట్టి మిట్టాడుతున్న వ్యక్తుల్ని, నరకానికి దగ్గరైపోతున్న వారిని, ప్రతి ప్రాణాన్ని కూడా మనము దేవునికి లెక్క అప్పచెప్పాలి. మనం రక్షించాలి వాళ్ళందరినీ, నశించిపోయే వారిని యేసు పాదాల దగ్గరికి నడిపించడానికి మన వంతుగా మనం సహాయం చేయాలి. అవసరమైతే ధన సహాయం చేయాలి, అవసరమైతే మనకున్నది మొత్తము దారపోయాలి, అవసరమైతే ఈ ప్రాణాన్ని కూడా ఇవ్వడానికి సిద్ధపడాలి. ఉందా మనసు? ప్రభువైన యేసు క్రీస్తుకు ఆ మనసు ఉంది. నీకోసం నా కోసం ఆయన నిన్ను నన్ను చూచి జాలిపడి తన దివ్య మహిమని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి సిలువలో బలియాగమయ్యి నీకోసం నా కోసం ప్రాణాన్ని అర్పించేశాడు. ఆయన లెక్క చేయలేదు ఈ ప్రాణాన్ని, ఎందుకంటే నువ్వు రక్షించబడాలని, నీకు పరలోకం రావాలి అని, ఆ పరిశుద్ధమైన జీవితంలో నువ్వు ఉండాలని. అందుకని ఆయన నిన్ను నన్ను ప్రేమించాడు కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నాం. ప్రేమిటి దేవుని బిడ్డలారా, ఆ జాలి కలిగిన ప్రభు అయిన యేసుక్రీస్తు నీకు కావాలా? ఆ కరుణామయుడు నీకు కావాలి అంటే ప్రియ దేవుని బిడ్డలారా, తలలు వంచితే మనం ప్రార్థన చేసుకుందాం. తలలు వంచితే మనం ప్రార్థన చేసుకుని ప్రభు సన్నిధిలో ప్రభువుని అడుగుదాం, ప్రార్థనలో అడుగుదాం. ఎస్ మహాపరిశుద్ధుడా, కృప కలిగిన దేవా, నీ పాదాలకు వందనములు స్తోత్రములు నాయన. ఇదిగో నాయన తండ్రి, మంచి సమరయుడులాగా నేను ఉండలేకపోతున్నాను ప్రభు. ఇదిగో నాయన తండ్రి, పాపంలో కొట్టి కొట్టి మిట్టాడుతున్నటువంటి వ్యక్తులని ప్రభు, అయా పాపంలో నుండి వారి పట్ల జాలి కలిగి ఉండలేకపోతున్నాను ప్రభు, కఠినముగా మారిపోతున్నాను ప్రభు. అయ్యా నాయన తండ్రి, తొంభై తొమ్మిది గొర్రెలను విడిచిపెట్టి ఒంటరైన ఒక గొర్రెను ఎతికిన గొప్ప దేవానికే స్తోత్రాలు నాయన. అయ్యా నాయన తండ్రి, పాపములతో కొట్టి మిట్టాడుతున్నటువంటి వ్యక్తుల్ని, సాతాను చేత నలిగిపోతున్న వ్యక్తుల్ని ప్రభువా, నీ పాదముల దగ్గరికి నడిపించగలిగిన శక్తి నాకు ఇవ్వవా? వారిని నీ సన్నిధికి నడిపించగలిగిన శక్తిని నాకు దయచేయండి అయ్యా. రక్షణ మార్గానికి వాళ్ళని నడిపించాలి ప్రభువా, సురక్షితమైన ప్రాంతానికి వారిని తీసుకొని వచ్చడానికి ప్రభువా నీ కృప చూపించి సహాయమును చేయండి. పరిశుద్ధాత్మ దేవా, నీ కార్యములు జరిగించమని మరొకసారి ప్రార్థిస్తున్నాం. ఇదిగో నాయన తండ్రి, వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ప్రభు, ప్రతి ఒక్కరి పట్ల నీ కార్యములు జరిగించండి. ఘనమైన నీ నామానికి మీరు మహిమ ఘనత ప్రభావాలు మీరు తెచ్చుకొని మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.